అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాః చరితం పరమాద్భుతం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం విన్నది శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో ఇంతకు ముందు మనం నేర్చుకున్న మొట్టమొదటి శ్లోకం. ఇవాళ రెండో శ్లోకం నేర్చుకుందామా? పూర్వం ప్రాదుర్భవో మాతుః తతః పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. ఇప్పుడు నాతో చెప్పండి. పూర్వం ప్రాదుర్భవో మాతుః తతః పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. ఇప్పుడు శ్లోకార్థానికి వస్తే, పూర్వం మాతుః ప్రాదుర్భవః, ముందుగా మన తల్లి లలితాదేవి యొక్క ఆవిర్భావము, తతః పట్టాభిషేచనం, ఆ తరువాత లలితాదేవి పట్టాభిషేక వివరాలు, భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః, మరియు భండాసుర సంహారము కూడా మీ చేత విపులంగా చెప్పబడినది. ఇప్పుడు 1-2 శ్లోకాల సారాంశాన్ని కలిపితే అగస్త్యుల వారు హయగ్రీవుల వారి దగ్గర ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుంది. ఓ హయగ్రీవ స్వామి, మీరు పరమాద్భుతమైన లలితాదేవి చరిత్ర నాకు తెలియచేశారు. అందులో భాగంగా ముందు అమ్మవారి ఆవిర్భావము, ఆవిడ పట్టాభిషేక వివరాలు, అంతేకాకుండా భండాసుర సంహారము కూడా మీ ద్వారా సవివరంగా తెలుసుకున్నాను స్వామి అని అగస్త్యుల వారు హయగ్రీవ స్వామితో విన్నవించుకుంటున్నారు. ఇక్కడితో ఆగిందా? మరెన్నో విషయాలు కూడా వారు నేర్చుకున్నారు. అవన్నీ ఏమిటి అనేది వచ్చే శ్లోకాల్లో తెలుసుకుందాం.